పెద్దలారా, మిత్రులారా, అందరికీ నమస్తే. నేను గరిడేపల్లి సత్యనారాయణ, New Laqshya organisation. So Telangana budget గానే మేము ప్రధానంగా ఎజెండా ఇస్తా ఉన్నాం. ఆ విధంగా పెడతారా పెట్టరా అనే తర్వాత సంగతి. భారతదేశ బడ్జెట్కి కానీ తెలంగాణ బడ్జెట్కి కానీ తినడానికి తిండి, ఉండడానికి ఇల్లు, కట్టుకోవడానికి బట్ట, విద్య, వైద్యం, ఉపాధి, స్కిల్ డెవలప్మెంటు, భూమి పంపిణీ, సామాజిక న్యాయం, సమాన అవకాశాల సమాజం కోసం ప్రధానమైనటువంటి ఎజెండాని మేము మొదటి నుంచి చెప్తా వస్తూ ఉన్నాం. ఆ కాలమాన పరిస్థితులకు అనుకూలంగా రాజ్యాంగ అమెండ్మెంట్స్ అట్లయితే 395 ఇలా 412 నుంచి 500 వైపు వెళ్తూ ఉంది. అనేక అమెండ్మెంట్స్ ప్రజల అవసరాల రీత్యా దాన్ని మార్చుకుంటూ ముందుకు పోవాల్సిన అవసరం ఉన్నది. సో ఇలా మనం చూసుకున్నప్పుడు 2026-27 బడ్జెట్కి సంబంధించి అవినీతి లేనటువంటి, ధరలు నియంత్రణలో ఉన్నటువంటి, నిరుద్యోగం లేనటువంటి బడ్జెట్ని కోరుతూ ఉన్నారు. సో దాంతో పాటు రూపాయి విలువ 90-92 రూపాయలు పోయింది డాలర్లో పోల్చినప్పుడు. ఆ పరిస్థితి నుంచి బయటపడాలి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇంకా ఇతర 5 రాష్ట్రాల ఎన్నికలు కూడా ఉన్నాయి. వాటిని దృష్టిలో పెట్టుకుని ఆ వైపుగా భారత బడ్జెట్ని మళ్ళించే ప్రయత్నం కూడా మనకు కనపడతా ఉంటుంది. సర్వేల ఆధారంగా పెరుగుదల అంశానికి సంబంధించి గతంలో 11 రూపాయలు ఉన్న మంచినీటి ప్యాకెట్ ఇవాళ 150 నుంచి 200 అయింది. వీళ్ళు బడ్జెట్ని పెంచి చూపిస్తున్నారు తప్ప నిజంగా ఎక్కడ పెంచారనేది ఒకటి ప్రశ్నార్థకంగా మనకు కనపడతా ఉంటుంది. సో ప్రభుత్వ ఆదాయ తీరుతెన్నులు పెద్ద బడ్జెట్ పెంచడం, సో అదే మోసదూరంలో ముందుకెళ్తున్నట్టుగా మనకు కనపడతా ఉంటుంటాయి. సో రాయితీలు ఇవ్వాల్సిన ఎరువులు, ఆహార, ఇంధనంపై సబ్సిడీలు క్రమేణా తగ్గిస్తూ పోవటం, సో ఇది బడ్జెట్కి ముఖ్యంగా సామాన్య ప్రజలకి ఇదిగా ఉంటుంది. నిరుద్యోగ సమస్య ఎలేతాండవం చేస్తుంది, దాన్ని చెప్పాల్సిన పని లేదు. యువజనుల యూత్ జీవితాలు అగమ్యగోచరంగా ఉన్నాయి. సో నిరుద్యోగ సమస్యను పరిష్కరించి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ సంబంధించి ఆర్థిక సర్వేలో కూడా ఈ ప్రస్తావన మనకి తెలుస్తుంది. సో ఏది ఏమైనప్పటికీ కూడా ఆర్థిక సంక్షోభం నుంచి బయటపడి ఇప్పటికే ఇచ్చినటువంటి జాతీయ ఉపాధి హామీ పథకానికి సంబంధించి నిధులు ఎందుకు కేటాయిస్తారు? అంతకుముందు ఉన్నటువంటి మన్రేగా, మహాత్మా గాంధీ గ్రామీణ ఉపాధి హామీ పథకానికి సంబంధించి కరువు పనులకు సంబంధించి వీరాం బాబ్జీ ఏదో పేరుతోని పేరు మార్చినటువంటి అనేక అమెండ్మెంట్స్ చేసినటువంటి పరిస్థితి మనం చూస్తా ఉన్నాం. ఫిబ్రవరి 12వ తారీఖు నాడు అసంఘటిత రంగ, సంఘటిత రంగ, కార్మిక, కర్షక, వ్యవసాయ కూలీ, భవన నిర్మాణం ఇట్లా అనేక రంగాలకు సంబంధించినటువంటి వాళ్ళు సార్వత్రిక సమ్మెను పిలుపునిచ్చినప్పుడు ఈ దేశంలో వీళ్ళ సమస్యలన్నీ పరిష్కారం కాలేదని గ్రామీణ పేదలకు సంబంధించి కోట్లాది మంది ఉపాధి మార్గాలు కరువైనట్టుగా మనకి స్పష్టం అవుతా ఉన్నది. కార్పొరేట్ల బడ్జెట్ లాగా ఇది రోజు రోజుకి సంవత్సరం సంవత్సరానికి పెరుగుతూ ఉంది. సో మధ్యతరగతి జీవితాలు, జనం అందించే సబ్సిడీలు, రాయితీలు ఉచితాల మీదనే కల్చర్ పేరుతోని కొంతమందికే అంటే ఏదో కొద్దిపాటి ఇదేసినట్టుగా. సో తెలంగాణ ప్రభుత్వం లేకపోతే 200 యూనిట్లు ఇస్తుంది అనుకో, అది ఎంత అయితే 200 300 రేషన్ బియ్యం నెలకు ఒక 400 ఇచ్చి ఇల్లు మొత్తం గడిస్తుంది దాన్ని, లేకపోతే నెలకు ఒక 1000 రూపాయలు ఇస్తే ఇల్లు మొత్తం గడుస్తుందా? కుటుంబ పోషణ జరుగుతుందా ఇప్పుడున్నటువంటి ధరల్లో? వాళ్ళు రేషన్ బియ్యం 80 కోట్ల నుంచి 100 కోట్ల పైపు వెళ్తూ ఉన్నారు ఈ దేశంలో. సో ఇది పరిస్థితి. అంటే వీళ్ళంతా కూడా ఎవరు, వీళ్ళంతా 6.8% నుంచి 7.2% వృద్ధి రేటు ఉందనేది లెక్కలు చెప్తా ఉన్నారు. నిజంగా ఉందా? 80 కోట్ల మంది రేషన్ కార్డు ద్వారా వాళ్ళు ఏమైనా స్కోడా కార్లు వేసుకొని వచ్చి రేషన్ షాపుల దగ్గర పార్కింగ్ చేసి వాళ్ళు ఏమైనా బియ్యం తీసుకుంటున్నారా?
80 కోట్ల మంది నుంచి 100 కోట్ల మందికి మేము రేషన్ బియ్యం ఇస్తామని చెప్పేసి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు చెప్పుకుంటా ఉన్నాయి. ఇప్పుడు కేంద్ర బడ్జెట్ వచ్చింది కాబట్టి చెప్తున్నాం. మీరు దేశాన్ని డెవలప్ చేశారు రాబాయ్, దివాలా తీశారా? 80 కోట్ల మంది 100 కోట్ల వైపు రేషన్ బియ్యం ఇచ్చే వైపు వెళ్తున్నారంటే పేదరికంలోకి నెట్టేస్తున్నారు కదా. 80 కోట్ల మంది 8 కోట్ల మందికి వస్తే దేశాన్ని అభివృద్ధి చేసినట్టుగా. సో మీరే మీ లెక్కలే, మేము ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. మీరు చెప్పే లెక్కల ప్రకారమే ఈ దేశంలో వెనకబాటుతనం, పేదరికం, నిరక్షరాస్యత ఉన్నది. అందుకోసం స్వచ్ఛమైన విద్య, అందరికీ విద్య, అందరికీ ఉద్యోగం, అందరికీ ఉపాధి, ఆ విధంగా ముందుకెళ్ళటానికి ఆస్కారం ఉందని చెప్పేసి భూమి పంపిణీ కూడా జరగాలి. ఆ విధంగా ఉద్యోగత కల్పనలు పెంచే ప్రయత్నం చేయాలి, స్వయం ఉపాధి పెంచాలి, నిరుద్యోగ వృత్తి ఇవ్వాలి. ఆ విధంగా ముందుకు పోవాల్సిన అవసరం ఉన్నది. సో ఆయుధాలు, యుద్ధాలు వాటినే కాకుండా వ్యవసాయ, పారిశ్రామిక వాటి అనుబంధ రంగాల్ని మరింత స్ట్రెంథెన్ చేయటం, చిన్న తరహా, మధ్య తరహా కుటీర పరిశ్రమలను స్ట్రెంథెన్ చేయటం. ఈ ఉన్నదంటే ఏదో 10% మందికి అప్పచెప్పినట్టుగానే ఉన్నది దేశ బడ్జెట్ అంతా, దేశంలో ఉన్నటువంటి ఖనిజ వనరులన్నీ. ఖనిజ వనరుల్ని తవ్వుతూ బొందల ఘటాలు చేస్తున్న పరిస్థితిని మనం చూస్తూ ఉన్నాం. సో ఇది ఏమంత మంచిది కాదు. అందుకోసం ఇప్పటికే చెప్పినట్టుగా తినడానికి తిండి, ఉండడానికి ఇల్లు, కట్టుకోవడానికి బట్ట, విద్య, వైద్యం, ఉపాధి, సమాన అవకాశాల సమాజం కోసం భూమి పంపిణీ, అదేవిధంగా ఏదైతే ఉందో సామాజిక న్యాయం, సోషల్ జస్టిస్ని ఎలా భారతీయ సమాజం కోరుతా ఉంది. సకల కుల జనగణనలో ఆ లెక్కలు కూడా చేసి బడ్జెట్ అలాట్మెంట్స్ ఆ వైపుగా జరగాల్సిన అవసరం ఉన్నది. ఇప్పుడు దాకా అనేక ఇజాలు వచ్చినాయి. కమ్యూనిజం, సోషలిజం, టూరిజం, ఆయిజం, సెల్ఫిజం, ఫ్యూచరిజం, ఇంకొక ఇజం. ఎవడి సినిమాకి వాడే హీరో అండి. కానీ భవిష్యత్ తరాలను దృష్టిలో పెట్టుకొని, సో ఎన్విరాన్మెంట్ని దృష్టిలో పెట్టుకొని ఒక మంచి నవ నిర్మాణాన్ని, నవభారతాన్ని నిర్మించే వైపు వెళ్ళాలి. అందుకోసం నేను చెప్పినటువంటి ఎజెండాని అమలు చేయటం ద్వారా, బ్లాక్ మార్కెట్ని అరికట్టడం ద్వారా, ధరల్ని అదుపు చేయటం ద్వారా, 10-15% ఉంటే జనం ఏం కొనుక్కొని తింటారండి? ఆ 3% 2% ఉంటే ప్రజలు బ్రతకడానికి ఆస్కారం ఉంటుంది. సో అవన్నీ కోఆర్డినేషన్ చేయాల్సిన బాధ్యత పాలక ప్రభుత్వాలకు ఉంటుంది. అవేం చేయకుండా నేను గాడిదలు కాస్తాను, నేను పందులు కాస్తాను, నేను ఒంటెలు కాస్తాను, ఈ కార్యక్రమాలతోని ఏమి ఉపయోగమో. సో అందుకోసం ఇండియన్ బడ్జెట్ ఆ వైపుగా ఉండాలని, ఆ వైపుగా ఉంటుందని తెలియజేసుకుంటూ, సో అది లేకపోతే ఇట్లాంటిది లేకుండా వాళ్ళకి నచ్చిన వాళ్ళకి కొన్ని వస్తువులకి ధరలు తగ్గించినట్టుగా, కొన్ని వస్తువులకు ధరలు పెంచినట్టుగా ఈ బడ్జెట్ ఇదే కథ, ఇదే కథ. స్వతంత్రం వచ్చిన దగ్గర నుంచి, బడ్జెట్ మొదలుపెట్టిన దగ్గర నుంచి ఒకళ్ళు అరగంట మాట్లాడతారు, ఒకళ్ళు 2-3 గంటలు మాట్లాడతారు. భారత బడ్జెట్కి సంబంధించి ఇంతకు మించి ఏమన్నా ఉందా అనేది ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. సో ఖచ్చితంగా ఈ దేశంలో 100కి 90% మంది నెలకు 5,000తోని, నెలకు 10,000తోని, నెలకు 15,000తోని, నెలకు 20,000తోని ఒక కుటుంబం నడుస్తూ ఉంది. నిజంగా ఆ డబ్బులతో నడుస్తుందా? ఒక కుటుంబం ఉందనుకుందాం, నెలకు 20,000 వేసుకుందాం. 5-10 వేల కుటుంబాల్లో నేను చెప్పట్లా, పాపం వాళ్ళు మామూలు సామాన్యమైన జీవితం గడుపుతున్నారు. 15,000 దాకా 20,000 వచ్చేది ఉందనుకుందాం. 20,000 వస్తే 4 ఆదివారాలు వస్తాయి. 4 ఆదివారాలు ఏటమాసం తెచ్చుకున్నాడు, 5,000 అక్కడనే లేచిపోతాయి. కిరాణా సరుకులు, ఇంటి కిరాయిలు 10,000 లేచిపోతాయి. ఇక మిగిలిన 5,000తోని బట్టలు కొనుక్కోవాలి, అన్న రోగం వస్తే చూసుకోవాలి, ఎవరైనా చుట్టాలు వచ్చినా చూసుకోవాలా. ఆ కుటుంబం తల్లిదండ్రి ఇద్దరు పిల్లలే నేను లెక్కేసింది. అటు పేరెంట్స్ ఇటు పేరెంట్స్ మళ్ళీ వీళ్ళ దగ్గర ఉంటే అదనపు ఖర్చు. 20,000, 15,000, 10,000, 5,000 అని బతకాలి. సో ఇట్లాంటి దేశాన్ని వీళ్ళు సృష్టిస్తూ ఉన్నారు, ఇట్లాంటి బడ్జెట్లు పెడతా ఉన్నారు. సో నా చిన్నప్పటి నుంచి, స్వతంత్రం రాకముందు నుంచి, స్వతంత్రం వచ్చిన దగ్గర నుంచి బడ్జెట్లు పెడతా ఉన్నారు. కొద్దిగా గతంలో పెట్టిన దానికి ఒక రూపాయి పెంచి, ఇంకో లక్ష రూపాయలు పెంచి, ఇంకో కొన్ని కోట్లు పెంచి, ఆ మారుతున్న రేట్లు. మరి డాలర్ పైన బడ్జెట్లో డాలరు 70 రూపాయలు, 80 రూపాయలు ఉంది, ఇప్పుడు 92 రూపాయలు ఉంది. ఇప్పుడు మరి ఎంత పెట్టి చూపిస్తారో చూడాలి. సో ఈ బడ్జెట్లు రేట్లు పెంచడం, ఆ అలాట్మెంట్ చేసినటువంటి డబ్బులు కూడా మళ్ళీ వాళ్ళు ఇచ్చి సావరు. ఈ పరిస్థితులన్నీ ఉన్నాయి. సో అందుకోసం ప్రజల నిజ జీవితాల్లో వెలుగులు నిండేటువంటి, ప్రజలు అభివృద్ధి వైపు అడుగులు వేసేటువంటిది, అందరికీ విద్యా, వైద్యం, ఉపాధి రంగాలు లాగా సమగ్ర, సంతులిత, అదేవిధంగా సమ్మేళన అభివృద్ధిని మేము కోరుతా ఉన్నాం. సో సస్టైనబుల్ డెవలప్మెంట్ని మేము కోరుతా ఉన్నాం. సంతులిత అభివృద్ధిని, సమగ్ర అభివృద్ధిని, సంపూర్ణ అభివృద్ధిని మేము కోరుతా ఉన్నాం. ఈ దేశం ఆ వైపుకు అడుగులు పడాలి. కేంద్ర ప్రభుత్వం ఎప్పుడూ లింకప్ పెట్టి తప్పితే ఒక రూపాయి బిళ్ళ ఇచ్చినట్టుగా మనకు అనిపించదు. రాష్ట్రాల నుంచి వచ్చేటువంటి పనులు అయితే ఖచ్చితంగా బరాబరుగా వసూలు చేసుకుపోద్ది, వచ్చే ఆదాయ వనరులన్నీ తీసుకుపోద్ది. కానీ పెట్టి తీసుకునేటప్పుడు ఉన్న శ్రద్ధ ఇవ్వటానికి మాత్రం చేతులు రావు. ఇది పరిస్థితి. సో తెలంగాణ రాష్ట్రంలో 65 లక్షల మందికి ఇప్పటికే ఇల్లు అవసరమని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం డిక్లేర్ చేసింది, సర్వేలు చేసి 80 లక్షల మంది పోటీ అప్లై చేసుకుంటే. సో అందులో ఇక్కడే 65 లక్షల మంది లబ్ధిదారులు ఉంటే 29 రాష్ట్రాలు, 9 కేంద్రపాలిత ప్రాంతాలు, సుమారుగా 5 నుంచి 10 కోట్ల ఇల్లు లేనటువంటి వాళ్ళు ఈ దేశంలో ఉన్నారు. సరే, వాళ్ళందరికీ ఇల్లు కట్టాల్సిన దశల వారీగా మీరు సంవత్సరానికి ఒక 50 లక్షలు ఇల్లు కట్టండి, ఇంకా 20 ఏళ్ళకైనా అసలు ఆ ఎజెండానే ఉండదు. అట్లా దరిద్రంగా ఉంటుంది. కొద్దిమంది కార్పొరేట్ బహుళజాతి సంస్థల యొక్క తొత్తులుగా పాలక వర్గాలు, వీళ్ళు వచ్చినా వాళ్ళు వచ్చినా ఎవరు వచ్చినా, మూడో వాడు వచ్చినా నాలుగో వాడు వచ్చినా ఎవడు వచ్చినా ఇదే కథ నడుస్తూ ఉంది. మేము స్పష్టంగా చెప్పదలుచుకున్నాం, ప్రజల నిజ అభివృద్ధిని మేము స్పష్టంగా కోరుకుంటున్నాం. ఆ వైపుగా ఈ దేశం అడుగులు పడాలి, అప్పుడే అదే నిజమైన అభివృద్ధి. ఏదో కొద్దిమంది కార్పొరేట్లను మెప్పించడం కోసం కొద్దిమంది కార్పొరేట్ సంస్థలు ఏదో మోచేతి కింద దాహం అయితే ఇట్లా దోశలు పట్టుకొని మనం ఊళ్ళో వెళ్తున్నాం, బోరింగ్ పంపు, వాటర్ బాటిల్ లేదు, గిలాస్ లేదు, ఇట్లా దోశలు పట్టుకొని తాగుతాం బోరింగ్ కొడుతుంటే, ఇట్లా కడుపు నిండిద్ది. అంతే తప్ప ఇట్లా నీళ్లు తాగేటప్పుడు మోచేతి నుంచి కొన్ని నీళ్లు కారుతుంటాయి దోశట్లో, ఆడితోని కడుపు నిండదు. అంతే తప్పితే సో స్పష్టంగా ఈ దేశ ప్రజలకు సంబంధించి పటిష్టమైనటువంటి ప్రణాళికలు తయారు చేసి దాన్ని అమలు చేసి ముందుకెళ్ళాలి. ముఖ్యంగా సాక్షాత్తు భారత మాజీ ప్రధాని కీర్తిశేషులు రాహుల్ గాంధీ తండ్రి గారైనటువంటి రాజీవ్ గాంధీ అన్నాడు, నేను ఢిల్లీ నుంచి 100 రూపాయలు ఖమ్మంలో ఉన్నటువంటి పక్కన గ్రామానికి ఒక 100 రూపాయలు పంపిస్తే అక్కడికి వెళ్ళేసరికి 21 రూపాయలు చేరుతున్నాయని చెప్పాడు. సో అవినీతి ఏ రేంజ్లో ఉందో చెప్పొచ్చు. అదేమన్నా డబ్బులు ఏమన్నా ఐస్ క్రీమా, ఐస్ గడ్డ కరిగిపోవడానికి? సో అంత బ్యూరోక్రటిక్, అంత అవినీతి ఉండి ఈ దేశ ప్రజల ప్రయోజనాలను తీర్చలేవు. అందుకోసం దీని మీద ఖచ్చితంగా ఉక్కుపాదం మోపి దేశ ప్రజల అభివృద్ధి వైపు బాటలు పడాల్సిన అవసరం ఉన్నది, ఆ వైపుగా ముందుకెళ్లాల్సిన అవసరం ఉంది. ఆ విధంగా ముందుకు పోవాలని తెలియజేసుకుంటూ, సో పెద్దలరా మిత్రులారా, మేము ఈ దేశ సంపద అందరిది.
ఈ దేశం ప్రతి ఒక్కరి చెమట చుక్క అందులో ఉంది. సో అందుకోసం చివరి వ్యక్తి దాకా ఆదివాసీల్లో ఉన్నటువంటి, బీసీ కాలనీలో ఉన్నటువంటి, గిరిజన తండాల్లో ఉన్నటువంటి, ఎస్సీ కాలనీలో ఉన్నటువంటి చివరి వ్యక్తి దాకా ఈ దేశ సంపద పంపిణీ జరగాలి, అందాలి, దక్కాలి. ఆ వైపుగా మా ప్రయాణం, మా వేదికలు పనిచేస్తాయి. సో ఆ విధంగా ముందుకు వెళ్ళాలని తెలియజేసుకుంటూ మేము ఈ దేశం పట్ల విశ్వాసంతో, నమ్మకంతో ఉన్నాం. ఆ వైపుగా అడుగులు పడతాయని భావిస్తాను. ఆ విధంగా ముందుకు పోవాలని తెలియజేసుకుంటూ, సో పెద్దలారా, మిత్రులారా, మీరు కూడా మీ మీ అభిప్రాయాలు కామెంట్ బాక్స్లో రాయండి అని తెలియజేస్తూ, నేను గరిడేపల్లి సత్యనారాయణ, New Laqshya organisation. Thank you, thank you ఉండాలి పెద్దలారా, మిత్రులారా.